శవభేతాళం అనే తాంత్రిక విద్య వివరాలు ఏమిటి? పూర్వకాలంలో అనేక మంత్ర విద్యలలో ఆరితేరిన కొందరు మంత్రగాళ్ళు అర్ధరాత్రి సమయాల్లో శ్మశానాల్లోకి వెళ్ళి అక్కడ సమాధుల్లో ఉన్న శవాలను బయటకు తీసి వాటికి తమ మంత్రశక్తుల సహాయంతో శ్మశానాల్లో సంచరించే బేతాళుడు అని పిలువబడే ఒక భూతాన్ని ఆ శవాలకు ఆవహింపచేసేవారు. ఫలితంగా ఆ శవాలు ప్రాణం వచ్చినట్లుగా లేచి నేలపై నుంచుని మాంత్రికుడితో మాట్లాడటం మొదలుపెట్టేవి. అప్పుడు ఆ మాంత్రికులు శవాలను ఆవహించి ఉన్న ఆ బేతాళుడు ద్వారా భవిష్యత్తును తెలుసుకోవడం జరిగేది. ఇలా శవాలకు బేతాళుణ్ణి ఆవహింపచేసి జరగబోయే సంఘటనలను తెలుసుకునే తాంత్రిక విద్యని శవభేతాళం అని పిలుస్తారు. ఈ విద్య కేవలం భారతదేశంలోనే కాకుండా అనేక పాశ్చాత్య మరియు ముస్లిం దేశాల్లో కూడా కొంతమంది తంత్రవాదుల చేత ఉపయోగించబడుతుంది. ప్రాచీన కాలం నాటి బాబిలోనియా, ఈజిప్టు, గ్రీస్ మరియు రోమన్ సామ్రాజ్యాలలో నివసించిన మంత్రవాదులు మానవ మృతదేహాలకు గాలిలో సంచరించే ప్రేతాత్మలను ఆవహింపచేసి ఆ మృతదేహాలు భవిష్యత్తులో జరగబోయే మంచి చెడులను గురించి చెప్పేలా చేసేవారు. ఈ విద్యను పాశ్చాత్యులు శవాల ద్వారా భవిష్యత్తు తెలుసుకునే విద్య అని పిలిచేవారు. ప్రాచీన కాలం నాటి పర్షియా దేశంలోనూ చాల్దియన్ దేశంలోనూ కూడా ప్రేతాలచే ఆవహింపబడిన మానవ మృతదేహాలతో భవిష్యత్తును తెలుసుకోవడం జరుగుతున్నట్లుగా తెలుస్తుంది. ఇలా మృతదేహాలను ఆవహింపచేసిన బేతాళుడు లేదా ఆత్మలు బొంగురు గొంతుతో మాట్లాడతాయని మంత్రశాస్త్రాల్లో తెలియజేయబడుతుంది. గ్రీకు పురాణ గ్రంథమైన ఒడిస్సీలో ఒక శవానికి మంత్రగాళ్ళు ఎలా ప్రాణం పోస్తారో వివరంగా వ్రాయబడింది. మొదట అర్ధరాత్రి పన్నెండు గంటల పన్నెండు నిమిషాలకి శ్మశానంలోని ఒక శవాన్ని తీసుకుని దాన్ని నేలపై ఉన్న గుంటలో మండుతున్న అగ్ని జ్వాలల ముందు ఉంచుతారు. ఆ తర్వాత కొన్ని ప్రత్యేకమైన క్షుద్ర మంత్రాలను చదువుతూ మేకలను, కోళ్లను అగ్నిగుండం ముందు బలి ఇచ్చి ఆ జంతువుల మెడ నుండి దారగా కారుతున్న ఎర్రటి చిక్కని వేడి నెత్తుర్ని అగ్ని ముందున్న శవం నోటిలో పోయటం జరిగేది. ఫలితంగా ఆ శ్మశానంలో తిరిగే ఏదో ఒక ప్రేతాత్మ అగ్ని ముందున్న శవంలోకి సెకన్లలో ప్రవేశించేది. ఆ తర్వాత అప్పటిదాకా నిర్జీవంగా ఎల్లకిలా పడుకున్న మానవ మృతదేహం లేచి రెండు కాళ్ల మీద నుంచుని తన పెదవులను కదుపుతూ మంత్రగాడు అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పడం మొదలుపెట్టేది. శవపేతాలు నిర్వహించడానికి అనగా శవాలకు ప్రాణం పోయడానికి అమావాస్య రాత్రులు లేదా త్రయోదశి రాత్రులు చాలా అనుకూలంగా ఉంటాయి. అంతేకాకుండా ఈ కార్యక్రమం నిర్వహించడానికి అర్ధరాత్రి ఒంటి గంట చాలా ప్రశస్తంగా ఉంటుంది. ఎందుకంటే ఒంటి గంట మరుసటి రోజుకు మరియు ముందు రోజుకు మధ్య సంధికాలంగా చెప్పబడుతుంది. ఆ సమయంలో ఆత్మల లోకం చాలా చురుకుగా ఉంటుంది. కనుక ఆ సమయంలో ప్రేతాత్మలని పిలవటం మరియు వాటిని శవాలకు ఆవహింపచేయడం తాంత్రికులకు సులభంగా సాధ్యమవుతుంది. శవపేతాలు నిర్వహించడానికి ముందు అంటే ఏదైనా ప్రేతాత్మను శవంలోకి ఆవాహన చేయడానికి మూడు రోజుల ముందు నుండి తాంత్రికులు కుక్క మాంసాన్ని, చేప మాంసాన్ని కలిపి ఒక మానవ కంకాలంలో ఉడికించుకుని ఆహారంగా తీసుకోవడం జరుగుతుంది.
ఇలాంటి మాంసాహారం తీసుకోవడం వల్ల తాంత్రికుల శరీరంలో కొన్ని రసాయన మార్పులు సంభవించి ప్రేత లోకంతో సంబంధాలు ఏర్పడతాయి. కొన్నిసార్లు శవభేతాలు నిర్వహించే మాంత్రికులు సమాధుల నుండి త్రవ్వితీసిన స్త్రీల శవాలతో అర్ధరాత్రి సమయాలలో అనేకసార్లు సంభోగం జరపడం జరుగుతుంది. అలా చేయటం వల్ల ప్రేతాత్మలు మాంత్రికులకు వశం అవుతాయని తెలుస్తుంది. మంత్రాలు ఉపయోగించలేని మాంత్రికుడు కోరలు తీసిన త్రాచుపాములాగా అశక్తుడైపోతాడు. తన భార్యను వశీకరణ విద్యతో అనుభవించిన ఆ మాంత్రికుడు ఇకపై ఏ వ్యక్తికి తన క్షుద్ర మంత్రాలతో అపకారం చేయకుండా ఉండటం కోసమే వాడి పళ్ళని ఊడగొట్టాడు. అయితే ఇక్కడ ఒక విషయం తెలుసుకోవాల్సి ఉంటుంది. మంత్రగాళ్ళని శక్తిహీనులు చేయొచ్చు కానీ చంపకూడదు. అందుకు కారణం ఏమిటంటే చనిపోయిన మంత్రగాడి ప్రేతాత్మ చాలా భయంకరమైన శక్తుల్ని పొంది తనను చంపిన వారినే కాకుండా ఇంకా చాలా కాలం పాటు ఎందరినో నాశనం చేయడం జరుగుతుంది. ఆ కారణంగానే మంత్రగాళ్ళని చంపకుండా కేవలం వాళ్ళ పళ్ళు ఊడగొట్టి నిర్వీర్యుల్ని చేయడం జరుగుతుందని తెలుస్తుంది. ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏమిటంటే ఒక సంవత్సరంలోపు చనిపోయిన వ్యక్తి యొక్క ప్రేతాత్మ మాత్రమే మంత్రగాళ్ళు పిలిచినప్పుడు వచ్చి శవాలను ఆవహిస్తుంది. ఎందుకంటే ఒక వ్యక్తి చనిపోయిన సంవత్సరం పాటు ఈ భూమిపైనే ప్రేతాత్మగా సంచరిస్తూ ఉంటాడు. శవభేతాళం అనే అతి క్లిష్టమైన తాంత్రిక విద్యను నేర్చుకోవటం అంత తేలిక కాదు. ఈ విద్యను సాధన చేసే మంత్రగాళ్ళు అతి క్లిష్టమైన నియమాలను పాటించాల్సి ఉంటుంది. అంతేకాకుండా తినకూడని పదార్థాలు తినాల్సి వస్తుంది. ఈ క్షుద్ర విద్యను సాధన చేసే మాంత్రికులు ఎలాంటి విధానాలను పాటిస్తారో క్లుప్తంగా తెలుసుకుందాం. ఈ విద్యను సాధన చేసే మంత్రగాళ్ళు చనిపోయిన వారి శవంపై ఉండే వస్త్రాలను సేకరించి వాటిని ఈ విద్యను సాధన చేసేటప్పుడు ధరిస్తారు. ఈ విద్యను సాధన చేసేవాళ్ళు ఉప్పు లేని మరియు ముక్కలు కోయబడిన నల్లటి రొట్టెను ఆహారంగా తీసుకుంటారు. అదేవిధంగా పులువని ద్రాక్ష రసాన్ని పానీయంగా తీసుకుంటారు. కొన్నిసార్లు ఈ మంత్రగాళ్ళు శ్మశానాల్లో చితులపై సగం కాలిన మృతదేహాల యొక్క శరీర భాగాలను ఆహారంగా తీసుకోవడం జరుగుతుంది. ఈ తంత్ర సాధన మొదట్లో గంటల కొద్దీ జరుగుతుంది. ఆ తర్వాత రోజులు లేదా వారాల పాటు నిర్విరామంగా జరుగుతుంది. రాత్రి పగలు ఎండావాన అనే తేడా లేకుండా నిర్విరామంగా ఏకదీక్షతో సాధన చేసినప్పుడే ఈ శవభేతాళం అనే క్షుద్ర విద్య వశమవుతుంది. శవభేతాళం చేసే తాంత్రికులు చాలా గుండె నిబ్బరము, ధైర్యాన్ని కలిగి ఉండాలి. ఎందుకంటే ఒకసారి తాంత్రికుడి చేత ఒక మానవ మృతదేహంలోకి ప్రవేశపెట్టబడిన ప్రేతాత్మ మాంత్రికుడు అడిగే భవిష్యత్తు సంబంధమైన ప్రశ్నలకు సమాధానం చెప్పిన తర్వాత కూడా దాదాపు పద్నాలుగు రోజుల పాటు ఆ శవాన్ని వదలకుండా ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో తాంత్రికుడు కనుక మానసిక దుర్బలుడై ఆ ప్రేతాత్మచే నడపబడుతున్న ఆ ప్రేతాత్మచే నడపబడుతున్న మానవ మృతదేహాన్ని చూసి ఏ కారణంగానైనా భయపడినట్లయితే ఆ క్షణమే ఆ ప్రేతాత్మ ఆవహించిన మృతదేహం మాంత్రికుడి మెడకొరికి నెత్తురు తాగేస్తుంది, పీల్చి పిప్పి చేస్తుంది. అందుకే శవభేతాళం నిర్వహించడం చాలా ప్రమాదకరమైన పని అని తాంత్రికులకు బాగా తెలుసు. అందుకే శవభేతాళం చేసేటప్పుడు తమ వెంట తంత్రశాస్త్రంలో నైపుణ్యం ఉన్న ఇద్దరు శిష్యులను కూడా వెంట ఉంచుకోవడం జరుగుతుంది.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.